అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సూపర్ Good News అయితే ప్రకటించిన ప్రభుత్వం రాత్రికి రాత్రే సంచలన ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం తీపిగౌరు ప్రకటించిందని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే దసరా, సంక్రాంతి పండుగ సందర్భంగా ఉద్యోగులకు భారీ వరాలు ప్రకటించిన ప్రభుత్వం తాజాగా మరో వరాన్ని కూడా ప్రకటించింది. ఏపీ ప్రభుత్వ ప్రకటనతో ఉద్యోగ కుటుంబాల్లో ఆనందాలు వెల్లివిరుస్తున్నాయి. సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్స్, బదిలీల వంటి అంశాలపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్పై కీలక నిర్ణయం తీసుకుంది. టీచర్స్కి సంబంధించి ఏప్రిల్, మే నెలల్లో ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్తో చేపట్టనున్నట్లు ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ప్రకటన చేసింది. అలాగే ఉపాధ్యాయ సంఘాల నాయకులతో నిర్వహించిన సమావేశంలో అధికారులు పలు అంశాలను వెల్లడించారు. వచ్చే నెలలో మెగా డిఎస్సి ప్రకటన చేయడంతో పాటుగా పదోన్నతుల బదిలీలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉన్నత పాఠశాలలో ఖాళీల భర్తీకి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని ఏపీ విద్యాశాఖ ప్రకటించింది. అలాగే వేసవి సెలవుల్లో పనిచేసిన టీచర్లకు ఆర్జిత సెలవులను ఇవ్వనున్నట్లు తెలిపింది. వీటికి సంబంధించిన ఉత్తర్వులు వారం రోజుల్లో ఇవ్వనున్నట్లు విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. ఇక రెగ్యులర్ ఖాళీలు భర్తీ అయ్యే వరకు క్లస్టర్ టీచర్స్ పాఠశాలలో మారుతూ ఉండాల్సి ఉంటుందని ఉత్తర్వుల్లో విద్యాశాఖ పేర్కొంది. ఇక ఉపాధ్యాయుల బదిలీల కౌన్సిలింగ్లో పాత పాయింట్లు పరిగణలోకి తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఉపాధ్యాయ సంఘాలతో ఇక నుంచి ప్రతి వారం సమావేశాలు నిర్వహిస్తామని, వేతనాల సమస్య ఉంటే వెంటనే పరిష్కరిస్తామని విద్యాశాఖ ప్రకటించింది. స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ ప్రమోషన్స్ ఎస్జిటీలకు థర్టీ ఇష్టు సెవెంటీ నిష్పత్తిలో చేపడతామని ప్రభుత్వం ప్రకటించగా సెవెంటీ ఇష్టు థర్టీ నిష్పత్తి ప్రకారంగా కల్పించాలని ఉపాధ్యాయ సంఘాల నాయకులు కోరారు. దీంతో విద్యాశాఖ మేరకు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన అన్ని సమస్యలను పరిష్కరిస్తుంది. ఇప్పటికే డిఏ ప్రకటించగా పెండింగ్ బిల్లులు చెల్లించింది. ఉద్యోగాల భర్తీ చేపట్టనుండటంతో తాజాగా ఉద్యోగుల ఉద్యోగాల బదిలీలు, ప్రమోషన్స్ చేపడుతుంది.